అలాగా అందరినీ ఇంతలా భయపెట్టి వాళ్ళని కూడా భయపెట్టి ఇవన్నీ చేశాడు. తను ఒక చక్కటి ప్రశ్న వేసింది, ఎందుకు నీ చిన్నాన్నని చంపినప్పుడు సిబిఐ ఎంక్వైరీ అడిగి ఆ తరువాత నువ్వు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ కేసు విత్డ్రా చేసుకున్నావు, నిన్ను నిందితుడు అని వాళ్ళు చెప్పేస్తారు అని భయపడి సిబిఐకి ఈ కేసు ఇవ్వద్దు అని చెప్పి నువ్వు అన్నావా అని చెప్పి, ఇటువంటి పార్టీకి ఓటు వేయొద్దు ఎట్టి పరిస్థితుల్లోనూ అని చెప్పి మరి చాలా స్పష్టంగా కూడా తను చెప్పింది. 2019లో నీ బాబాయిని అంటే నా తండ్రిని చంపి ఆ ఎన్నికల్లో ఆ శవాన్ని అడ్డం పెట్టుకుని నువ్వు నెగ్గావు. మళ్ళీ ఆ కేసు అపరిష్కృతంగా ఉంచి మళ్ళీ అదే బాబాయిని ఆఖరికి తిను తిను భర్తే హత్య చేశారు అన్నట్టుగా అర్థం తీసుకొస్తూ మరి ఇన్ని మాటలు నువ్వు మాట్లాడి మళ్ళీ అదే శవం మీద రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి నువ్వు చూస్తున్నావు, సిగ్గులేదా అని చెప్పి ఆ అమ్మాయి ప్రశ్నించిన తీరు అత్యంత ముదావహం. మగువలు తనను చూసి గర్వపడాలి, సునీతను చూసి గర్వపడాలి. ఇటువంటి బ్రహ్మ రాక్షసుని రాజకీయంగా నేను అతను చేస్తున్న తప్పుల్ని ముందు నుంచి కూడా ఎదుర్కొంటున్నా, ఎదిరిస్తున్నా, ప్రజలకు నిజాలు చెప్తున్నా. అలాగే తన తండ్రి హత్య విషయంలో మరి అంత దారుణంగా వ్యవహరించి షాక్ తింది తను. నాకు చాలా చక్కటి పరిచయం, నాకు బాగా తెలుసు సునీత, తన భర్త రాజశేఖర్ నేను మంచి స్నేహితులు. మరి షాక్ తిని కొన్ని నిజాలు తెలుసుకున్న తర్వాత ఇది ప్రజలందరికీ నిజం తెలియాలి అని చెప్పి సిబిఐని హైకోర్టుకి వెళ్ళి సిబిఐకి ఆ కేసు వచ్చేలాగా చేసి ఇవన్నీ చేశారు. Who killed బాబాయ్ గురించి మాట్లాడాను ఇదాక. Who saved అబ్బాయి? అబ్బాయి అంటే ఇక్కడ అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డి అరెస్ట్ కాల, వారి తండ్రి గారు అరెస్ట్ అయ్యారు, శివశంకర్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, ఇంకా చాలామంది అరెస్ట్ అయ్యారు. కానీ అదే ఛార్జ్షీట్లో ఏ అభియోగాలైతే మరి వీరి మీద ఉన్నాయో పోలీస్ సహాయ నిరాకరణ చేశారు. అంటే అంత పోలీస్ సహాయ నిరాకరణ who saved అబ్బాయి అంటే మరి అబ్బాయి బ్రదరు ఇంకో అబ్బాయే. ఎందుకంటే లోకల్ పోలీస్ ఢిల్లీ కంట్రోల్లో ఉండదు కదా. సో చాలామంది ఢిల్లీని కూడా ఆడిపోసుకుంటారు, తప్పది. లోకల్ పోలీస్ జగన్మోహన్ రెడ్డి కంట్రోల్లో ఉన్న లోకల్ పోలీస్, అప్పుడు ఎస్పీ ఫకీరప్ప గారు ఎవరో, I'm not wrong, అదే. మరి వాళ్ళు అమ్మమ్మమ్మో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని జరుగుతున్నదంతా డ్రామా స్పష్టంగా తెలుస్తుంది. ఒంట్లో బాగోపోతే ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉంటే ఎవరైనా తలపోటు వస్తేనే హైదరాబాద్ అపోలోకి వెళ్తున్నారు, కర్నూలు హాస్పిటల్లో పెడతారా? ఏదో స్టంట్ వేశారన్నారు, వేశారో లేదో తెలియదు. అక్కడ 4 రోజుల నుంచి మరి సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయాలని చెప్పి అభ్యర్థన నుంచి మరి వాళ్ళు హాస్పిటల్లో వైద్యం ఎన్నాళ్ళు కొనసాగిందంటే ఆయనకి హైకోర్టులో బెయిల్ వచ్చేదాకా, నో కోర్స్ స్టెప్స్ అని ఒక ఆర్డర్ వచ్చేదాకా ఈ హాస్పిటల్ డ్రామా జరుగుతూ ఉంది. ఎప్పుడైతే అక్కడ బెయిల్ వచ్చిందో ఈవిడికి ఆరోగ్యం, అవినాష్ రెడ్డి గారి తల్లి గారికి ఆరోగ్యం కుదిరిపడింది, చక్కగా ఆవిడ అటు వెళ్ళిపోయింది. సో ఇదంతా మన కళ్ళు ఎదురుకుండా చూసాం. ఈ డ్రామా వెనుక ఉన్నది అబ్బాయి కజిన్ బ్రదర్ అయిన ముఖ్యమంత్రి. సో కిల్ చేసింది మరి ఈయన కనుసన్నల్లో జరిగిందా, ఈయనకి తెలియకుండా జరిగితే సేవ్ చేస్తాడంటే మరి చంపిన వెంటనే ఈయనకి చెప్పిన మాట వాస్తవం. సో కాబట్టి సంబంధం లేకుండా ఉండదు. మరి దేవుణ్ణి కూడా ఇందులోకి తీసుకొచ్చి దేవుడికి తెలుసు అని నిజం చెప్పినప్పటికీ కూడా మరి ఆయన చెప్పింది మేమిద్దరం అమాయకులు అని ఇంకా ప్రజల్లో తిరిగి ఆయన చెప్పగలుగుతున్నాడంటే గ్రేట్. ఒక అబద్ధాన్ని నిజంగా అది నిజమని మరి నమ్మి మరి ప్రజలందరినీ కూడా నమ్మించే ప్రయత్నం చేస్తున్న ఈ వ్యక్తి ఎన్ని అబద్ధాలు చెప్పుంటాడు ఆలోచించు. నిన్నేమన్నాడు? 3 రాజధానులు చేశాను నేను, ఇక్కడ కర్నూలు రాజధాని చేశాను, న్యాయ రాజధాని, ఇన్ని చేసిన నన్ను, ఇంత డెవలప్మెంట్ చేసిన నన్ను చూసి ఓట్లు వేయాలని నిస్సిగ్గుగా నిన్న జగన్మోహన్ రెడ్డి అడిగాడు. బుద్ధున్నవాడు ఎవడైనా ఆ మాట అనగలడా? మనకి బుద్ధి లేదనుకుంటున్నాడు అతను. ఎందుకంటే సుప్రీంకోర్టులో కూడా నేను ఇచ్చిన జీవోని విత్డ్రా చేసుకున్నాను, సో కాబట్టి హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ని మీరు కొట్టేయండి అని చెప్పి అడిగినప్పటికీ కూడా కొట్టేలా, హైకోర్టు కొట్టేలేదు, దాని మీద అప్పీల్కి వెళ్ళిన సుప్రీంకోర్టులోనూ కొట్టేయలేదు. అసలు న్యాయ రాజధాని ఏంటంటే అంత ఒకటిదే నాన్ సెన్స్, అసలు నీ పర్మిషన్ లేకుండా నేను న్యాయ రాజధాని అని ఎలా అంటాను అని చెప్పి మరి సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇచ్చారు. ముకుల్ రోహత్గి గారు చెప్పాడు కోర్టులో. మరి ఇన్ని మాటలు అక్కడ చెప్పి ఆ ఉన్న అమరావతిని సర్వనాశనం చేసి ఈ దుర్మార్గుడు అనుచరులు అక్కడ రోడ్లు కూడా తవ్వుకుని ఉన్న రాజధానిని పాడు చేసిన వాళ్ళు నేను 3 రాజధానులు కట్టానని చెప్పి అక్కడ పచ్చి అబద్ధాలు, 99% హామీలు నెరవేర్చానని చెప్పి ఇంకో దారుణమైన అబద్ధం, మద్య నిషేధం అన్నాడు. అంటే 99 నోట్లు 100 మార్కులు తీసుకుంటే, అంటే అతను చెప్పిన 9లో మద్య నిషేధం అనేది ఎత్తేసి మద్యాన్ని ప్రమోట్ చేసి మాదక ద్రవ్యాలు కూడా, మరి మొన్న కంటైనర్ దొరికింది మాదక ద్రవ్యాలు, అది ఎవరి మీద తోసేయాలని చూశాడు. అంతిమంగా అది వాళ్ళదే. ఇంతకుముందు కంటైనర్ దొరికింది యాసిడ్ ట్రేడింగ్ అని, ఆ కేసు ఏమైందో ఐసా పైసా అజా బజా లేదు. ఇలాగా గంజాయిని పండిస్తూ మాదక ద్రవ్యాన్ని విచ్చలవిడిగా ఆంధ్రప్రదేశ్ రాజధానిగా భారతదేశం అంతా కూడా సప్లై చేస్తూ యువతని, స్కూల్లో చదువుకుంటున్న బాలులకు కూడా ఐస్ క్రీమ్ లాట్లో కలిపి అమ్ముతూ ఉంటారు, ఆ చాక్లెట్లు అమ్ముతారు, అయ్యే తింటారు వాళ్ళు. సో ఈ రకంగా యువతని ఆ చెత్త లిక్కర్ ద్వారా ప్రజల్ని, మగవాళ్ళకి మాంగళ్యాన్ని దూరం చేసి ఇంత హెరాస్మెంట్ చేసి 99% హామీలు నెరవేర్చానని చెప్పి మరి అతను అంత ధైర్యంగా చెప్తున్నాడు. ప్రజలు అర్థం చేసుకోవాలి. కానీ నిన్న మొన్న అతని సభలు చూసాం, అట్టర్ ఫ్లాప్, సగం మంది కూడా లేరు. నిన్న 1,50,000 మంది అనుకుంటే 30,000 మంది వచ్చారు. వాళ్ళు కూడా పూర్తిగా లేరు, వెళ్ళిపోయారు. ఎందుకంటే డ్వాక్రా వాళ్ళని వీళ్ళని బలవంతంగా తీసుకొస్తే ఇప్పుడు రారాలు, కుదట్ల, డబ్బులు ఇచ్చినా రాట్లా. ఆ పక్కనే మరి చంద్రబాబు నాయుడు గారు అదే రాయలసీమలో మరి ఆయన తిరుగుతున్నారు, ఆయనకు విపరీతంగా జనం వస్తున్నారు. అంటే ప్రజలు విశ్వసించట్లేదు. కానీ పచ్చి అబద్ధాలు చెప్పే ఆ ప్రయత్నాన్ని ప్రజలందరూ కూడా అప్రమత్తతగా అబ్జర్వ్ చేయాలి.
రాష్ట్రం మారాలి, అభివృద్ధి దిశగా ముందుకెళ్ళాలి అని కేవలం అభివృద్ధి ధ్యేయంతో కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ అస్తవ్యస్తమైపోయిన ఈ రాష్ట్రానికి ఆ సపోర్ట్ అవసరం అనే ఒక లక్ష్యంతో మరి వారిని కూడా కలుపుకుని, సరే ఈయన ఆయన్ని అడిగాడా, ఆయన ఈయన్ని అడిగాడా అనేది అప్రస్తుతం. కానీ మ్యూచువల్గా మాట్లాడుకుంటేనే చెయ్యి చెయ్యి కలిస్తేనే తప్పట్లా. సో కలిశారు. రాష్ట్రం బాగు కోసం రాజకీయంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆయన ముందుకెళ్ళారు. సరే, ముందుకెళ్ళినందువల్ల ప్రస్తుతానికి నేను నష్టపోయినట్టుగా నేను భావించవచ్చు, చాలామంది ప్రజలు భావిస్తున్నారు. కానీ సమాజ శ్రేయస్సు కోసం వాళ్ళు ముందుకెళ్ళారు. కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి ఆ కూటమిని డెఫినెట్గా రాష్ట్ర అభివృద్ధి కోసం ఏర్పడిన ఈ కూటమిని బలపరచాలి. బట్ కొంతమంది క్యాండిడేట్ల సెలక్షన్ అసెంబ్లీలు కావచ్చు, ఇది చూసినప్పుడు కొందరికి కొన్ని అనుమానాలు రావటం సహజం. కానీ మరి ఇక్కడి నుంచి వెళ్ళిన రిపోర్టులు బేస్ చేసుకుని అక్కడికి పంపితే వాళ్ళు బహుశా టిక్ పెట్టి ఉండొచ్చు. ఎందుకంటే నాకు ఎంతవరకు నిజమో తెలియదు. అనపర్తిలో ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ గారు కౌన్సిలర్గా పోటీ చేస్తే కేవలం వచ్చినాయట,
4.
కాదు 6, మీరు అన్యాయంగా చెప్తారు 6, నాకు చెప్పింది 6, డెఫినెట్గా 6 అంటే చేతి వేళ్లతో లెక్క పెట్టగలిగిన ఓట్లు మరి తెచ్చుకున్న అభ్యర్థికి.